I Suryanarayana, నేను ఆల్ ఇండియా అగ్రగామి కిసాన్ సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా ఉన్నాను. ప్రధానంగా ఈవేళ పాట్నాలో జరుగుతున్నటువంటి పదవ జాతీయ మహాసభల్లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక తీర్మానాన్ని దీంట్లో ప్రవేశపెడుతున్నాం. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఆరులో స్టార్ట్ అయినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు వస్తున్నా ఇప్పటికీ కూడా లక్ష ఆరు వేల మందిలో కేవలం పదమూడు వేల మందిని మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరలించింది. కాబట్టి వెంటనే ఈ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ ఈ ప్రాజెక్టును వెంటనే తిరిగి తీసేసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును చేయలేదు, ఎందుకంటే చాలా అక్రమాలు జరుగు అక్రమాలకు పాల్పడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ జాతీయ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం స్వాధీన టేకప్ చేయాలని చెప్పేసి ఈ సభలో ఒక తీర్మానం చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.